Welcome to TS9 Telugu news.
సిద్దిపేట జిల్లా BC SC ST జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ,
అయితే మనము ముందుకు పోవాలనుకుంటే కొన్ని కొన్ని ఊర్లలో వస్తలేరు, కొన్ని కొన్ని ఊర్లలో గ్రామాలలో వస్తారు. అదే మనం ఏం చేయాలనుకుంటామంటే, నేను ఒక నాకు తోచిన కాడికి ఉద్దేశం చెప్తాను. గ్రామాలలో కులానికి ఒక ఇద్దరినైనా ఒక్కరినైనా కంపల్సరిగా మనం మండలాల వారిగా ఎన్నుకుందాం, వాళ్ళ రమ్మందాం. రమ్మని వాళ్ళని ఎన్నుకుని మనం ఎప్పుడన్నా ముందుకు సాగాలనుకుంటే కంపల్సరిగా అది మనం చేసే ఈ బీసీ ఉద్యమము కంపల్సరిగా వస్తారు కాబట్టి మనం సాధిస్తాం దాన్ని. అందరు రమ్మని సుతం రారు, కొన్ని కొన్ని ఊర్లో కొన్ని కొన్ని పనులు ఉంటాయి కాబట్టి మనం ఎన్నుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వస్తారు. అరే నన్ను ఎన్నుకున్నారు, నేను ముందుకోవాలి, దానికి పోరాడదాం అన్నట్టుగా ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడు అన్న ఇట్లా అన్నట్టు ఏది మన ఎక్కడైతే మనం బస్ స్టాండ్ దగ్గర కానీ ఎక్కడన్నా కానీ మనం ఎక్కడైతే కూర్చుండి ధర్నా ఇప్పుడు తెలంగాణ అప్పుడు ఎట్లా చేసినా ఆ రకంగా చేస్తే 100% కంపల్సరీగా మన బీసీకి న్యాయం జరుగుతుంది.
ఈ నిచ్చెన మెట్లు వ్యవస్థలో నా కులం మాదిగైనప్పటికీ నేను ఖచ్చితంగా బహుజనుణ్ణి. ఎందుకంటే ఈ దేశంలో స్వతంత్ర పోరాటం జరిగింది, తర్వాత మనం చూసింది తెలంగాణ పోరాటం. ఈ మూడో పోరాటం ఏదైతుందో అది ఖచ్చితంగా బీసీ పోరాటం. రాజ్యాధికారం కోసం ఈ బహుజనులు ఒక్కటై ఈ దేశంలో ఖచ్చితంగా రాజ్యం తేబోతా ఉన్నారు. అది స్టార్టింగ్ ఏదైనా ప్రాబ్లం, మన స్వతంత్ర పోరాటం ఒక్కసారి లేవలేదు, 100 సంవత్సరాల తర్వాత తెలుసుకొని అప్పులు వేసినాం. తెలంగాణ పోరాటం కూడా 14 ఏళ్ళు రిలే నిరాహార దీక్షలు విధ విధాల ప్రోగ్రామ్ చేస్తే తర్వాత అది కొలిక్కొచ్చింది. కాబట్టి ఇప్పుడే మొదలవుతుంది కాబట్టి అందరు కొంచెం ఓపికతో ఉండాలి. ఇంకో సూచన ఏంటంటే, సూచన ఏమన్నారు కాబట్టి సూచన ఏంటంటే BC SC ST అని కాకుండా ఎక్కువ శాతం బహుజన ఆ పదాన్ని ఎక్కువ వాడాలి. ఎందుకంటే ఎక్కువ శాతం మనకు కమిట్మెంట్ ఉండదు దాంతో. BC SC ST long అవుతుంది. బహుజన మన బహుజనం అందరూ ఒకటేదామనే ముచ్చటే మాట్లాడదు. ఎందుకంటే రేపు పొద్దున ఏ మీటింగ్ అయినా ఇప్పుడు మన దాంట్లో వీక్నెస్ ఏంటంటే ఒక కులం మీటింగ్ పెడితే మాత్రం ఖచ్చితంగా జరుగుతారు. ఇప్పుడు నేనున్నా మా మాదిగల మీటింగ్ అయితే ఖచ్చితంగా మా వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ముదిరాజులు ఉన్నారు, ముదిరాజు మీటింగ్ అయితే బంపర్ మెజార్టీ వస్తారు. గౌడ్స్ మీటింగ్ కూడా గౌడ్స్ బంపర్ మెజార్టీ. కానీ బీసీ ఏమైపోతుందంటే వాళ్ళు పోతారు వీళ్ళు పోతారు అనే ఆలోచన రాకుండా అందుగురించే ఈ బహుజనవాదం అనేది ఎక్కువ తీసుకురావాలి. అప్పుడే మన అందరం కమిట్మెంట్తో ఉంటాం, వాళ్ళు నచ్చినా కానీ అందరు వస్తారు.
బీసీ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం.
ఎందుకంటే మనం చాలా కాలం నుంచి, తాతల కాలం నుంచి మరి తమ్ముడు చెప్పినట్టు బీసీ మండల్ ఉద్యమం స్టార్ట్ అయ్యి బీసీలుగా గుర్తింపు పొందినప్పటి నుంచి మరి ఎన్నో హక్కులను బీసీ కోడ్లో పొందుపరిచిన ఓన్లీ బీసీ సర్టిఫికెట్ వరకే అమలైంది. కానీ అందులో ఉన్నటువంటి విధుల హక్కులు మన బీసీలకు అసలు ఎప్పుడు కూడా అమలు కాలేదు. అమలు అవ్వడానికి కూడా వాస్తవంగా మన బీసీ సంఘాలు కానీ బీసీ పెద్దలు కూడా ఎక్కడ ప్రయత్నాలు చేసినటువంటి దాఖలాలు లేవు. కాకపోతే రాష్ట్రంలో కాస్తో కూస్తో అప్పుడు హాస్టళ్ళలో కానీ మరి ఇంకేదన్నా పిల్లలకు హాస్టల్ వసతుల కోసం ఆర్ కృష్ణ అనే మహనీయుడు చాలాసార్లు బీసీ వేదికల మీద బీసీల కోసం ప్రసంగం చేసినటువంటి ఆనవాళ్ళు నేను చాలా విన్నాను. మరి అంతకంటే ఎక్కువ బీసీల కోసం ప్రయత్నం చేసి మరి బీసీ పిల్లలకు హాస్టళ్ళల్లో మంచి నాణ్యమైన ఫుడ్ పెట్టాలి, వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ కావాలని మాట్లాడిన వాళ్ళు లేరు. తదనంతరం పెద్దలు చెప్పినట్టు ఇక్కడ మరి పార్టీలకు ఖచ్చితంగా ఒక కులం పేరు మీద ఉద్యమాన్ని మరి మన కనుల ముందే స్థాపించి మన మందకృష్ణ మాదిగన్న గారు మరి ఆయన ఆశయ సాధనను చేరువలో ఉన్నాడు. మరి ఆయనకు కూడా మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే తమ్ముడు ఇంతకుముందు చెప్పారు, కొంతమంది పార్టీలకు బందీ అయ్యి ఈ వేదిక మీద కూర్చున్న తర్వాత మనం కూర్చున్న మండనైతే మనం నరుక్కోలేం కదా. ఒక పార్టీకి మనం కట్టుబడి ఉన్నాం, కానీ కొన్ని కొన్ని త్యాగాలు చేయాల్సినటువంటి వచ్చినప్పుడు బాధ్యులుగా ఉన్న వాళ్ళు మాత్రం బాధ్యులుగా ఏదైతే బీసీ ఉద్యమాన్ని మీ బాధ్యత నిర్వర్తిస్తాము అనే వాళ్ళు మాత్రం ఏ పార్టీ కట్టుబడి ఉన్నా కానీ అది మన బీసీ కొంపకు చెడ్డే. ఎందుకంటే ఎప్పుడైనా ఇక్కడ జరిగే విషయాలు వాడ చెప్పుకోక తప్పదు, వాళ్లకు నొప్పించేటువంటి పనులు కూడా మనం చేయం. వాస్తవంగా మనం చూసినాం, వీళ్ళందరం కూడా తెలంగాణ ఉద్యమాన్ని చూసిన వాళ్ళం, దాన్ని వెంటాడిన వాళ్ళం, ఇవన్నీ చేసిన వాళ్ళమే. కాకపోతే సునాయాసంగా రాజకీయ పదవుల పబ్బం కోసం, అధికార దాహం కోసం బీసీ యొక్క మాటను మరి కామారెడ్డి డిక్లరేషన్ సభలో పెట్టి దానికి కావాల్సినటువంటి సకల సరుకులు మన రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి అన్ని తీర్మానాలు ఇతర పార్టీలను కుప్పేసి ఎవరు కూడా వ్యతిరేకం చేయాలని చెప్పారు. అసెంబ్లీలో కూడా తీర్మానాలు పాస్ అయ్యాయి. అంతవరకు మనం ఈ గ్రామాలలో నిజంగానే కొంతమంది వారి సూచన మేరకు చెప్పినట్టు మరి మనం ఏదో గ్రామ స్థాయిలో పోయి ఇప్పుడు ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి దాకా అయితే తీసుకురాలి. ఆల్రెడీ మూటగట్టాడ పెట్టారు. కానీ ఏం జరిగింది? అందరూ బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇవాళ ఏ పార్టీ అయినా బీసీలకు మద్దతే 42% అండి. 42% అనేది కామారెడ్డి డిక్లరేషన్ లో ఓన్లీ ఆ పార్టీ ప్రతినిధి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి అంశమే. కానీ బీసీ జనాభా దామాషా ప్రకారం 42% కావచ్చు, 52% కావచ్చు, కమ్యూనిటీ పరంగా ఇవాళ ఎవరికైతే వద్దనుకుంటేనే బీసీలో అన్ని రకాల ప్రయత్నం చేస్తారు. 10% ప్రకటించినాడు ఓసీలకు ఏ బీసీ కూడా ఎక్కడ కేసు వేయలేదు, సపోర్ట్ చేయలేదు. అంటే అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది కనుక 10% ఇచ్చేసుకున్నారు, అది కొనసాగుతూ ఉన్నది, దాన్ని మనం వ్యతిరేకించలేదు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది? వాస్తవంగా తమ్ముడు మాట అన్నాడు, మనం ఇంకో ఏదో ఉగ్రవాదం లెక్క మారేమో చేద్దామని. ఎక్కడ చేసేది? ప్రశ్నించేవాడిని మనం పాలకునిగా చేసినాం, మన ఓటు ద్వారా పాలకునిగా చేసినాం. ఆ పాలకుడు ప్రశ్నించకపోతే ఏం చేయాలి? మన గ్రామాలకు వస్తున్నారు కదా. ప్రస్తుతం మనం చేయాల్సింది అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీలో ఈ చర్చ జరిగింది, దానికి అన్ని సానుకూలం అని చెప్పినాయి. కానీ పార్లమెంటులో ఎందుకు ఎత్తడం లేదు ఈ ప్రతినిధులు? అంటే మన దగ్గర జరిగినటువంటి అంశాన్ని పార్లమెంటులో పెదవెత్తకపోతే తెలంగాణ ఉద్యమంలో పార్లమెంటు సభ్యులను వెంటాడి నిర్బంధించినటువంటి చరిత్రను కూడా చూసాం. మన బీసీ హక్కులను కూడా సాధించాలంటే మనం ఓటేసినాం కనుక ఇలా చర్చ ఏడ జరగాలి, పార్లమెంటులో జరగాలి. నిజంగా రేవంత్ రెడ్డి ఏమంటాడు, మేము అంతా చేసినాం, పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రకారం నేను ఇచ్చిన హామీ ప్రకారం పార్లమెంట్లో అసెంబ్లీలో చర్చించిన, గవర్నర్ పంపించిన, ఇది పంపించిన అన్ని అంటాడు. ఈయన ఇప్పుడు ఈయన ఇత్తాన్నాయని పని పడదాం, చర్చించడం పని పడదాం. ఇదే ఈ బీసీ ఉద్యమంలో మనం ఈ పార్లమెంట్ సభ్యులను ఎందుకు నిలదీయకూడదు? ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులను ఎందుకు నిలదీయకూడదు? వాళ్ళు కూడా పార్లమెంట్ ఢిల్లీకి పోయి వాళ్ళు కూడా చర్చించాలి. మరి అఖిలపక్ష సమావేశంతో పోతారా, స్వపక్షంతో పోతారా, మరి కేంద్రంలో వాళ్ళు ఏ విధంగా పోతారో దానికి ఉద్దేశంగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘాలు మనకి ఏ విధంగా పిలుపునిస్తున్నాయో దానికి అనుగుణంగా ఈ జిల్లా స్థాయిలో కూడా మన బీసీ వేదిక పనిచేయాలి. చేసుకుంటూ ఇంకా మనం ఈ దీనికోసం మనం మందిని కూడా సమీకరణ కావాలి. పోయినప్పుడు అలా 10 మందిమే కాకుండా ఉండాలంటే మండలి కూడా ప్రతి మండలానికి ఇలా ప్రతి మండలానికి 5 10 మందిలో బాధ్యులుగా వాళ్ళకు కూడా ఇంత మీరు బాధ్యత ఉంది, మీరు కూడా బీసీ సంఘాల కుల మెజారిటీ కమ్యూనిటీ ఉన్నటువంటి వాళ్ళని కానీ ఉత్సాహవంతులైనటువంటి బహుజనులు కానీ తీసుకొని వాళ్ళకి ఇంత మన కాగితం మీద పేరు రాసినట్టయితే ఖచ్చితంగా మీటింగ్ నాడు ఏం చేస్తాం, ఆ గ్రూప్లో వాళ్ళు ఇవాళ 100 మంది కాకుండా వందల మంది వచ్చే అవకాశం ఉంటుంది. వేదిక కాడ జనం కూడా ఎక్కువ కనబడితే అంశం తీవ్రంగా ఉన్నదని రాజకీయ పార్టీలకు పోతుంది. ఆ రాజకీయ పార్టీలను కదిలించాలంటే మన జన సమూహం కావాల్సిందే. దానికి తోడు మనం ఇప్పుడు చేయాల్సింది పార్లమెంట్ సభ్యులను ఖచ్చితంగా నిలదీయాలి. మన పార్లమెంట్, మన సిద్దిపేట జిల్లాలో ఈ మీటింగ్ పెట్టుకున్నాం. మన పార్లమెంట్ సభ్యుని సమావేశాలు ఎక్కడున్నాయి, ఆయన ఎక్కడ షెడ్యూల్ ఉంది అది తెలుసుకుని ఒక్కసారి మనం దాన్ని హైలైట్ చేద్దాం. ఓ 1000 మందిమో 500 మందిమో అడ్డుకున్నట్టయితే అంశం ఏంది? అభ్యర్థి మీది కాదు కదా, మన వ్యతిరేకత. బీసీ అంశాన్ని పార్లమెంటులో లేవనెత్తి అమలు చేయాల్సినటువంటి చట్టాన్ని అమలు చేయాలని మనం మన అభిప్రాయాన్ని, మనం చర్చించే అభిప్రాయాన్ని మన పార్లమెంట్ సభ్యునికి చెప్తాం, పక్క పార్లమెంట్ సభ్యునికి ఆ జిల్లా వాళ్ళు చెప్తారు.